ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రక్తనిధి కేంద్రం భద్రాచలంలో ఉచితంగా తలసేమియా సికిల్సెల్ ఎనీమియా వ్యాధి నిర్ధారణ పరీక్ష నిర్వహించు కార్యక్రమంను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వారి కార్యాలయంలో నుండి ప్రారంభించినారు. తలసేమియా సికిల్సెల్ ఎనీమియా వ్యాధి రక్తహీనత పుట్టుకతో సంక్రమిస్తుందని, వారి చికిత్స కొరకు క్రమం తప్పకుండా వ్యాధి తీవ్రతను బట్టి నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు ఒకసారి చొప్పున వారికి రక్తం ఎక్కించి వారిని కాపాడాల్సి ఉంటుందని, ప్రజలందరూ వైద్యులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కలెక్టర్ కోరారు. పేద ప్రజలు, గిరిజనులు సంక్షేమం కొరకు వన్ ఎయిట్ డబల్ జీరో వ్యాధి నిర్ధారణ కిట్స్ ఐదు లక్షల వ్యయంతో ఐటీసీ పిఎస్పిడి సారపాక వారు అందించడంతో ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వారిని అభినందించారు. అదేవిధంగా జిల్లాలో తలసేమియా సికిల్ సెల్ ఎనీమియా వ్యాధిగ్రస్తుల సంక్షేమం కొరకు రక్తదాన శిబిరములు నిర్వహిస్తామని తెలిపినారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ఎల్ కాంతారావు మాట్లాడుతూ ఈ కార్యక్రమం నిర్వహణకు సహకరించిన జిల్లా కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. భద్రాచలంలోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రక్తనిధి కేంద్రంలో ఉచితంగా తలసేమియా సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఎలక్ట్రోఫోరెసిస్ పద్ధతిలో నిర్వహిస్తామని, ప్రైవేట్ ల్యాబొరేటరీలలో రెండు వేలు పరీక్షలకు ఖర్చు అవుతుందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా coordinator doctor S L Kantharao, Y Suryanarayana, G Rajareddy, V Kameswararao, Golla Bhupathirao, G Sanjeevarao, Adinarayana తదితరులు పాల్గొన్నారు.